3ttv news కి స్వాగతం. ధనవంతులను చూసి పేదవారు ప్రభుత్వ బడికి పిల్లలను పంపకుండా ప్రైవేటు పాఠశాలలకు పంపి అప్పుల ఊబిలో పడి చనిపోయిన తల్లిదండ్రులు ఎందరో ఉన్నారని మండల విద్యాధికారి మురళీకృష్ణ, సీసీకుంట జీహెచ్ఎం మాధవి, అల్లిపూర్ పాఠశాల హెచ్ఎం పర్వీన్ అన్నారు. చిన్న చింతకుంట మండలం పరిధిలోని అల్లిపూర్ గ్రామ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి చేయూతనందించిన దాతలను అభినందన సభ కార్యక్రమానికి ఎంఈఓ జీహెచ్ఎం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పాఠశాల హెచ్ఎం పర్వీన్ అధ్యక్షతన కొనసాగింది. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ రఘువర్ధన్ గౌడ్, మాజీ ఎంపీటీసీ ఎస్ఎంఐ పార్క్ ఉప సర్పంచ్ విష్ణుమూర్తి, గ్రామ పంచాయతీ కార్యదర్శి సత్యవతి మాట్లాడారు. ఎంఈఓ జీహెచ్ఎం మాట్లాడుతూ గుడ్డెద్దు చేను మేసినట్లుగా ధనవంతులను చూసి పేదలు ప్రభుత్వ బడిని వదిలి ప్రైవేటు పాఠశాలలకు పంపి అప్పుల ఊబిలో పడి చనిపోయిన వారు ఎందరో ఉన్నారని అన్నారు. నాడు నేడు ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారు ఎన్నో ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు పొందుతున్నారని అన్నారు. అల్లేపూరు పాఠశాల ప్రధానోపాధ్యాయులు పర్వీన్ కృషితో పాఠశాలకు అందరి సహాయ సహకారాలు అందించినందుకు గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. అల్లీపురం గ్రామస్తులు ప్రైవేటు పాఠశాలకు పంపకుండా ప్రభుత్వం పాఠశాలకు పంపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలోని ఉపాధ్యాయులు మహేంద్రారెడ్డి, స్నేహలతలతో పాటుగా సిఆర్పీలు విజయసింహ, ప్రవీణ్ కుమార్, ఎంఐఎస్ కవిత, వివిధ గ్రామాల ప్రధానోపాధ్యాయులతో పాటుగా గ్రామ పెద్దలు, యువకులు, స్త్రీలు పాల్గొన్నారు.
భాగాన్ని అంటే బయట ఉన్నటువంటి కంపౌండ్ కానీ ఇక్కడ ఉన్నటువంటి గోడలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలనే ఒక చిన్న ఆలోచన నాకు కలిగింది. మరి ఆ ఆలోచనతో నేను పని మొదలు పెడదామని అనుకుంటున్న సమయంలో మాజీ ఎంపీటీసీ ఫారూక్ సార్ గారు మా పాఠశాలకు రావడం జరిగింది. వచ్చి, మేడం మరి నా వంతుగా నేను కూడా మీకు సహకారం అందిస్తాను, పాఠశాల అభివృద్ధిలో, మన పాఠశాల, మన గ్రామ పాఠశాల అభివృద్ధిలో నేను కూడా భాగస్వాముని అవుతానని చెప్పి సార్ మరి వారి దాతృత్వాన్ని చాటుకొని మరి బయట కనిపిస్తున్నటువంటి పెయింటింగ్స్కి అయినటువంటి ఖర్చు మొత్తం కూడా మాజీ ఎంపీటీసీ ఫారూక్ సార్ గారు భరించినారు. కాబట్టి మరి మా పాఠశాలకు మీరు అందించిన సహకారానికి మా పాఠశాల తరఫున మరి మా గ్రామస్తుల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా మరి ఈ పెయింటింగ్స్ ఒకటే కాకుండా ఇంకా డిజిటల్ క్లాస్ రూమ్ కోసము మనకు ఒక ప్రొజెక్టర్, దాని తర్వాత నేను పిల్లలకు తాగునీరు, సురక్షితమైనటువంటి తాగునీరు అందితే బాగుంటుందనేటటువంటి ఒక ఆలోచన కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. మరి దానికి కూడా వారు సుముఖత వ్యక్తం చేస్తూ మరి ఒక water filter cum water cooler, అదేవిధంగా మరి ఒక సౌండ్ సిస్టమ్ కూడా నేను అడగడం జరిగింది. మరి మూడింటికి కూడా మరి ఫారూక్ సార్ గారు ఒప్పుకొని మరి వారు ఇచ్చిన మాట ప్రకారం మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించినందుకు మరి మా పాఠశాల తరఫున, మా అల్లీపూర్ గ్రామస్తుల తరఫున, మా మండల విద్యాశాఖ తరఫున మరి ఫారూక్ సార్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అల్లీపురం గ్రామంలో అతి తక్కువ కాలంలో టీచరు మరియు ఉపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ సిబ్బంది మరియు మండల విద్యాశాఖ అధికారులు మొత్తం కృషితో దాదాపుగా అతి కొద్ది కాలంలోనే ప్రాథమిక అల్లీపూర్ గ్రామ ప్రాథమిక పాఠశాల రూపురేఖలు మార్చేసేసి కార్పొరేట్ స్కూళ్ళు విధంగా దీన్ని ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు మరియు మండల విద్యాధికారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ అభివృద్ధిలో పాత్ర వహించిన మాజీ గ్రామ సర్పంచ్ మరియు గ్రామస్తులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.